అసలు ఆ రోజు ఏదైతే ఒక మహానుభావుణ్ణి పొట్టన పెట్టుకుందో ఈ నీచురాలు, ఒక బ్రహ్మ రాక్షసిలాగా, ఒక నరహంతకురాలు నిజంగా చెప్పాలంటే. ఆ రోజున పచ్చి రక్తం తాగే ఒక కిరాతకురాలు. మరి ఆ రోజున ఆ మహానుభావుణ్ణి పొట్టన పెట్టుకున్నప్పుడు ఆ కుటుంబ సభ్యులంతా కూడా ఇట్లాంటి విషాదమైన ఘటన అంటే ప్రపంచ వ్యాప్తంగా కూడా దిగ్భ్రాంతికి లోనైంది. నందమూరి తారక రామారావు గారు ఇక లేరు అన్నప్పుడు మరి ఆ క్షణాన అక్కడున్న సమయాన్ని ఏంటి ఏం జరుగుతుంది అనే టైంలో ఇంత నీచురాలు గురించి ఆలోచించటం అనవసరం. ఛీ, కుక్కకి బిస్కెట్లు వేసినట్లుగా ఏదో దాని బ్రతుకు అది బతికిద్ది వదిలేద్దాం అని చెప్పేసి వదిలేశారు. లేకపోతే ఈ రోజు నువ్వు ఇలాగ విర్రవీగేదానివా, ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడేదానివా ఆ కుటుంబం తలుచుకుంటే? ఆ రోజున ఏ విధంగా నువ్వు ప్రవేశించావు, ఏ విధంగా ఆయన్ని స్లో పాయిజన్ తోటి స్టెరాయిడ్స్ ఇచ్చి ఆయన జీవితాన్ని సర్వనాశనం చేసి ఏ విధంగా అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఈ రోజున ఎన్టీ రామారావు గారికి దగ్గరగా అతి దగ్గరగా మెలిగిన వాళ్ళందరూ కూడా ఎన్నో ఇంటర్వ్యూలు మనం చూసాం, వాటన్నిటిలో ఎన్నో నిజాలు. అంటే మేమందరం చిన్నపిల్లలం అప్పుడు, మాకు ఎవరో చెప్తేనే తెలుస్తుంది. ఇంట్లో మా తాతగారు కూడా చెప్పేవాళ్ళు, ఇది ఒక దొంగ, ప్రతి ఒక్క పల్లెటూరులో అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియని వారే లేరు వీరగంధం లక్ష్మి పార్వతి గురించి. పట్టుకున్న భర్తే చెప్పాడు కదా, ఇంకేం కావాలి ఇంతకంటే ఈవిడ నిజ స్వరూపం గురించి.